Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా లూకా సువార్త 19వ అధ్యాయము 6వ వచన భాగాన్ని చదువుకుందాం. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. చూడండి ప్రియులారా, ఆయనను చేర్చుకొనెను అనేటువంటి మాటని ఇక్కడ చదివిన లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆయనను అనగా లోకరక్షకుడైనటువంటి యేసునాథుడని మనకు లేఖనం చాలా స్పష్టముగా తెలియచేస్తున్నది. ఆయనను ఎవరు చేర్చుకున్నారట? పొట్టి జక్కయ్య చేర్చుకున్నాడు అని దేవుని యొక్క లేఖనాలలో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ఈ పొట్టి జక్కయ్య ఏం చేశాడు అని అంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, సంతోషిస్తూ ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు సంతోషిస్తున్నాడు అని అంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, ఆయనను చేర్చుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. అవును, ఈ నేటి ఉదయకాల సమయమందు శాంతికరమైనటువంటి దైవ జనాంగమా, నెమ్మది లేనటువంటి వారలారా, అసమాధానముతో ఉన్నటువంటి వారలారా, కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నటువంటి వారలారా, జీవితంలో బ్రతుకు మీద విసుగు వచ్చినటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితులన్నిటి నుంచి నిన్ను విడిపించి శాంతి సమాధానం ఇచ్చే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న వారలారా, చింతిస్తున్న వారలారా, వేదన పడుతున్న వారలారా, దుఃఖములో మునిగిపోయిన వారలారా, ఆదరణ లేక ఉన్న వారలారా, చింత, వేదన, రోగము, అప్పులు, రకరకాల సమస్యలతో నలిగిపోతున్నటువంటి వారలారా, ఇదిగో నన్ను చేర్చుకొనుడి, నేను మీకు సంతోషం ఇచ్చేదనని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అను ప్రియులారా, పొట్టి జక్కయ్య విషయంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, అతడు గొప్ప ధనవంతుడై ఉన్నాడు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడై ఉన్నాడు. హృదయంలో నెమ్మది లేదు, హృదయంలో సమాధానం లేదు, హృదయం అంతా గలిబిలిగా ఉన్నది, గలిబిలిగా ఉన్నది, అసమాధానముతో ఉన్నాడు. పాపపు స్త్రీ ఉన్నది, ఆమె కూడా ఎంతో లోకములో సంతోషిస్తున్నది, హృదయంలో ఆమెకు నెమ్మది లేదు, సమాధానము లేదు. ఎప్పుడైతే ఆమె యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నదో, హృదయములోనికి చేర్చుకున్నదో, అప్పుడు ఆమె గొప్ప సమాధానం పొందుకుందని దేవుని లేఖనం సెలవిస్తున్నది. యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే ఆ పొట్టి జక్కయ్య ఇంటిలోనికి చేర్చుకున్నాడో, హృదయంలోనికి చేర్చుకున్నాడో, గొప్ప సంతోషం ఆయనకున్నది.
ఎవరికి సంతోషం? ఎవరికి సంతోషం అంటే యేసు నాలో ఉంటే నాకు సంతోషం, యేసు నీలో ఉంటే నీకు సంతోషం, యేసు నీ కుటుంబంలో ఉంటే నీ కుటుంబానికి సంతోషం, యేసు నీ ఉద్యోగంలో ఉంటే నీకు ఉద్యోగంలో సంతోషం, యేసు నీకు వ్యాపారంలో ఉంటే నీ వ్యాపారంలో సంతోషం. నువ్వు ఎక్కడ ఉంటే ఆయన నీతో అక్కడ ఉంటే అక్కడ నీకు సంతోషం. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు యేసును చేర్చుకున్నావా? ఒకసారి ఆలోచించు. ప్రియులారా, యేసును చేర్చుకుంటే నీ బ్రతుకులో శాంతి, సమాధానం, దైవ ఉన్నతమైన ఆశీర్వాదాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, అబ్రహామును గనక మనం గమనించినట్లయితే దూరముగా ఉన్నటువంటి త్రిత్వమైన దేవుని చూసి పరిగెత్తుకొని పోయి పాదాల మీద సాగిలపడి నమస్కరించి బలవంతముగా ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి వాళ్ళను చేర్చుకొనగా, ఆ త్రిత్వమైన దేవుణ్ణి ఇంట్లో చేర్చుకొనగా ఆ ఇంట్లో ఉన్న కొరతలన్నీ తీరుస్తూ ఉన్నాడు, వారి అవసరతలన్నీ తీరుస్తూ ఉన్నాడు, వారికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కొట్టివేస్తున్నాడు, వారికి ఉన్న నిందలను తీసివేస్తున్నాడు, వారికి ఉన్న అవమానాలను కొట్టివేస్తున్నాడు, వారి స్థితిని గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అవును, ఇది కాల సమయమందు నీ ఇంట్లోనికి చేర్చుకుంటే, నీ హృదయంలోనికి ఆయన చేర్చుకుంటే నీ బ్రతుకంతా సంతోషమే. నీకున్న నిందలు అవమానాలన్నీ కొట్టివేయబడతాయి, నీ కుటుంబంలో ఉన్న కొరతలన్నీ తీర్చబడతాయి. ఉందా నీ కుటుంబంలో ఆయనకు చోటు? ఉన్నదా నీ జీవితంలో ఆయనకు చోటు? ఉందా స్థలం? ఉన్నదా? స్థలము లేకపోతే, ఆయన చేర్చుకొనకపోతే మనకి ఇబ్బందే. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయారు. యేసు ఆ ఇంట్లో లేడండి. వారు దుఃఖముతో మునిగిపోయారు, వేదనతో మునిగి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. భయంకరమైన దుఃఖ సాగరములో ఆ కుటుంబం ఉన్నది. ఒకరోజు ఆ ఇంటికి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు వాళ్ళు అంటున్న మాట ఏమిటంటే, అయ్యా నువ్వు మా ఇంట్లో గనక ఉండి ఉంటే మా సహోదరుడు చనిపోయేవాడు కాదు, మా సహోదరుడు చనిపోయేవాడు. ఈరోజు ఈ వేదన, ఈ దుఃఖము, ఈ కన్నీరు మాకు ఉండేది కాదు. అయితే ఆయన అంటున్న మాట, నువ్వు నమ్మితే ఏ సంతోషాన్ని కోల్పోయావో, ఏ ఆనందాన్ని కోల్పోయావో, ఏదైతే నువ్వు అనుకుంటూ ఉన్నావో, ఇదిగా నన్ను చేర్చుకున్నావు గనక నువ్వు నమ్మితే నా మహిమ నువ్వు చూస్తావన్నాడు ఆయన. అయ్యా అది ఎలాగూ నేటికి 3 దినములు అయిపోయిందే, దుర్వాసన వస్తుందంటే నువ్వు నమ్ము. అవును ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు నమ్ము, దేవుని మాటలు విశ్వసించు, దేవుని మాటలు అంగీకరించు, నీ హృదయం నిండా ఆయనను చేర్చుకో. కొంతమంది అంటుంటారు లోకంలో సామెత, కామర్లైనటువంటి వానికంట లోకమంతా పచ్చగానే కొడుతుందట. అలాగా నీ హృదయంలోనికి ఆయనగా చేర్చుకో. ఇక ఏది నీకు కనిపించవు, నీ కష్టాలు కనిపించవు, నీ బాధలు కనిపించవు, నీ సమస్యలు కనిపించవు. నీ కంటి నిండా, నీ హృదయం నిండా ఆయన ఉంటే ఇక నీ బ్రతికంతా సంతోషం. ఆ ఇంట్లో నీకు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వెళ్ళాడో ఆ ఇంట్లో ఏం లేదు, మరణము కొట్టివేయబడ్డది.
ఆ దుఃఖము నిట్టూర్పు అంతా ఎగిరిపోయాయి. నిత్యానందము వారి తలల మీదికి, నిత్యానందము వారి కుటుంబంలోనికి వచ్చింది. ఈ ఉదయకాల సమయమందు నీ కుటుంబంలో ఏ కొరతలు ఉన్నాయో, నువ్వు ఏవైతే కోల్పోయావో అవన్నీ తిరిగి నువ్వు పొందుకోవాలి అని అంటే, అబ్రహాము కొరతలు ఏ విధంగా అయితే దేవుడు తీర్చాడు, కోల్పోయినటువంటి కొరతలు ఏ విధంగా అయితే ఇంట్లో మరియా మార్తల ఇంట్లో ఆ యేసు క్రీస్తు వారు తీర్చాడో, నీ ఇంట్లోనికి చేర్చుకుంటే, నీ హృదయంలోనికి చేర్చుకుంటే నీ కొరతలు తీర్చే దేవుడు, నీ అవసరతలు తీర్చే దేవుడు, నీకున్న నిందలు కొట్టి వేసే దేవుడు, నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నీకు సిరి సంపదలు ఇచ్చే దేవుడు, నీకున్న ప్రతి ఆటంకములన్నీ దూరపరిచే దేవుడు, గొప్ప ఆశీర్వాదపు కృపలన్నీ మీద కురిపించే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ దేవుని యొక్క లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయమందు కలవరపడుతున్నావా, దిగులు పడుతున్నావా, నెమ్మది లేదా, శాంతి లేదా, సమాధానము లేదా? ఇదిగో అపోస్తలుడైనటువంటి పౌలు ఒక చక్కటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా, మేము ఎక్కడికి పోలేదు, మేము ఇక్కడే ఉన్నాము. నీవును నీ ఇంటి వారును నమ్మి బాప్తిజం పొందండి, అప్పుడు మీరు రక్షించబడతారు. యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా మీరు చేర్చుకునండి అని అంటే అపోస్తలుడైనటువంటి పౌలు మాటలు విని ఆ చెరసాల నాయకుడు యేసు క్రీస్తు వారిని తన సేవకులను వారి హృదయంలోనికి చేర్చుకొని వారి ఇంట్లోనికి చేర్చుకుండగా అపోస్తల కార్యం 16వ అధ్యాయం 34వ వచనములో చక్కటి మాటలు మనం చూస్తాం. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. ఆనందించెను. చూడండి ప్రియులారా, తన ఇంటి వారందరితో ఆనందిస్తున్నాడట. నీ ఇంటి వారితో ఆనందం లేదా? నీ ఇంట్లో ఆనందం లేదా? నీ ఒంట్లో ఆనందం లేదా? నీ బ్రతుకులో ఆనందము లేదా? ఉద్యోగములో ఆనందము లేదా? వ్యాపారములో ఆనందము లేదా? నీ వ్యవసాయములో ఆనందము లేదా? నీ వ్యాపారములో ఆనందం, నీ చదువులో ఎక్కడైతే నీకు ఆనందము లేదో ప్రభునందు విశ్వాసముంచు, ప్రభునందు విశ్వాసముంచు. చూడండి ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడక మునుపుగా అతడు ఏం నిర్ణయం తీసుకున్నాడో తెలుసా? కత్తి తీసుకొని చంపుకొని తనను తానే నాశనం చేసుకోవాలనుకున్నాడు. అంత వేదనలోనికి వెళ్ళిపోయాడు, అంత ప్రమాదమైన ఆలోచనలతో ఉన్నాడు. ఇన్నిటి ఉదయకాల సమయం ముందు నీ దురాలోచనలన్నీ పక్కన పెట్టే, వ్యర్థమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టే, నీ స్థితిగతులు నీకు అర్థం కావట్లేదేమో, నీ ఆలోచనలన్నీ చెత్త ఆలోచనలు పక్కన పెట్టేయి. అయ్యలారా, అమ్మలారా, నా మాట వినండి. యేసుక్రీస్తు అని మీ జీవితంలోనికి చేర్చుకొనడని పౌలు చెప్పిన మాటలు విని వారు చేర్చుకొనగా మరణించాలి అని అనుకున్న వారి ఆలోచనలన్నీ తారుమారు అయిపోయి సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు.
ఎందుకనంటే యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నాడు. పొట్టి జక్కయ్య కూడా యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నాడు, సంతోషిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న దైవజనాంగమా, నీ ఇంట్లోనికి, నీ జీవితంలోనికి యేసుక్రీస్తు వారిని చేర్చుకో. నీ బ్రతుకంతా శాంతి, సమాధానం, దైవాశీర్వాదం, అతి భాగ్యము, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్ర. ఈ మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి, నీరు పోసి కట్టి ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.